మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప విద్యా సంస్థను స్థాపించి సేవ చేయాలని మా పెద్ద Narender Reddy గారు మరి వ్యక్తిగతంగా మాకు శ్రేయోభిలాషులు, మా స్నేహితులు వారు. మరి వారు ఈరోజు ఎమ్మెల్సీ అభ్యర్థిగా మన ముందు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, శాసనసభ్యులుగా నేను కానీ ఎంపీగా వంశీ అందరం బలపరిచి మేమందరం సపోర్ట్ చేసి ఈరోజు రేపు 27వ తారీఖు జరిగింది ఎన్నిక. ఎన్నికల్లో కూడా మన ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన పట్టభద్రులందరికీ కూడా 100% మనం ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న పట్టభద్రులు ఎంతమంది, మండలంలో ఎంతమంది పట్టభద్రులు ఉన్నారు ఒక ఐడెంటిఫై చేసుకొని రేపటి నుంచి 24 సాయంత్రం 4 గంటల వరకు ప్రచారం ఉంటుంది. మన ప్రతి ఒక్క పట్టభద్రులకు సంబంధించినటువంటి మిత్రులు కానీ, సోదరులు కానీ, సోదరులు రిక్వెస్ట్ చేయాలి. మనం ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువకులకు సుమారు 56,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి Congress Party ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా నిరుద్యోగ యువకులకు అండగా ఉన్నటువంటి మన Congress Party బలపరిచి మరి పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి సంబంధించిన విద్యా సంస్థలు నిర్వహించి ఎంతో మంది పేదవాళ్లకు, మధ్యతరగతులకు ఉచితంగా విద్యా బోధన చేసి మరి ఈరోజు ఆల్ ఫోర్స్ Narender Reddy గారు అంటే తెలంగాణ రాష్ట్రంలో గొప్ప పేరున్నటువంటి విద్యా సంస్థ నిర్వహించినటువంటి పెద్దలు. మరి వారిని ఆశీర్వదించాలి. మన వేదిక పైన మా పెద్దలందరూ కూడా మనం చేసుకున్నాం. దయచేసి ఈ యొక్క ఎన్నిక మన రాష్ట్రంలో ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మొదటి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నిక ఎవ్వరు కూడా నిర్లక్ష్యం చేయొద్దు, ఎవరు కూడా అసలు దయచేసి రేపటి నుంచి అందరం ఫీల్డ్ మీద ఉండాలి. వారి విద్యా సంస్థలకు సంబంధించినటువంటి వారి యొక్క రిప్రజెంటేషన్ కూడా మన గ్రామాల్లో, మన మండలంలో, మన కూడా ఉంటాయి. ఈ రోజు నుంచి వేదిక పైన మా గౌరవ మండల ప్రెసిడెంట్ అందరూ కూడా నేను మనవి చేస్తున్నాను. లక్ష్మణ్ కుమార్ గారిని అండగా మార్కెట్ కమిటీ చైర్మన్లకు, అదేవిధంగా కింద కూర్చున్నట్టు మా Congress Party కుటుంబ సభ్యులకు, మా మీడియా మిత్రుల ద్వారా మనవి చేసుకుంటున్నాం. ఈ రోజు Congress Party శాసనసభ్యులుగా ప్రభుత్వ విప్గా మనం చేసి మా గ్రాడ్యుయేట్స్ సంబంధించిన ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా Congress Party రాబోయే 4 సంవత్సరాలు నేను అండగా ఉంది. నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలనుకున్న భవిష్యత్తులో నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఉన్నతమైన విషయంలో ప్రభుత్వం ఇచ్చిన నిర్ణయం క్యాలెండర్ ప్రోగ్రాం ఉద్యోగాల విషయంలో అమలు చేయాలనుకున్న ఇవాళ సంవత్సర కాలం గడిచినటువంటి మా యొక్క పాలనలో కూడా మేము ఇచ్చినటువంటి పేదవారికి కరెంట్ కానీ, యూనిట్ కరెంట్ కానీ, ఉచిత 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ, ఉచిత బస్సు సౌకర్యం కానీ, రైతు రుణమాఫీ కానీ, అదేవిధంగా రైతుల కుటుంబ మద్దతు ధర కానీ, మరి ఇవన్నీ కూడా ఆధారంగా ఈ పట్టభద్రులకు సంబంధించిన విషయంలో కూడా మరి మీరందరూ పెద్ద మనసుతో మరి Congress Party నియమించినటువంటి మా మిత్రులు, మా పెద్దలు Narender Reddy గారిని మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని సమయంగా మనం చేసుకోవడం. నేను ఎంతో మాట్లాడకుండా పెద్ద రేవంత్ రెడ్డి, మన రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ఎమ్మెల్సీగా Narender Reddy గారి గెలుపు విజయం పతాకం ఎగురవేసిన రోజు ప్రజల్లో విశ్వాసం, నమ్మకం ఆయన ఉంటే మా తరపు ప్రజలకు కూడా మన నమ్మకం ఉంటుంది. మరొకసారి మరీ చేసుకుంటూ మరి ఆ పార్టీ ఈ పార్టీ వస్తుంటారు, మాట్లాడుతుంటారు. కానీ పని చేసి మనం ప్రజలలో ఉండేది మనం కష్టమైన నష్టమైన 15 సంవత్సరాలకి ఒకటే జెండా ఒకటే పార్టీ నమ్ముకొని మిమ్మల్ని నమ్ముకొని దేవుడు మిమ్మల్ని దయవుంచి ఎన్నికలు కూడా లక్ష్మణ్ కుమార్ పేరు మీరే లక్ష్మణ్ కుమార్, మీరే Narender Reddy అనే విధంగా కష్టపడాలని మరొకసారి సోనియా మనం చేసుకుంటే, ఎందుకంటే మా Narender Reddy అన్నగారు వారి యొక్క బ్రీఫ్ ఏదైతే ఏ విధంగా ఎలక్షన్ ప్రక్రియకు మనం ముందుకు పోవాలనే విషయాన్ని వారి యొక్క ఆలోచన మనం ముందుకు పెట్టాలనే విషయాన్ని మనం తీసుకుంటూ గౌరవనీయులు పెద్దలు మన కాబోయే ఎమ్మెల్సీ పెద్ద ఎత్తున గెలుపు విషయంలో కూడా మన సహకారి Narender Reddy గారిని మాట్లాడాల్సిందిగా నేను మనం చేస్తున్నాను.